జీవితాన్ని ఆస్వాదించాల్సిన కాలమే ఈ యవ్వన కాలం. కాబట్టి జీవితపు వసంతం అని యవ్వనాన్ని చెప్పాను. కానీ జీవితపు వసంతకాలం అని చెప్పబడిన యవ్వన కాలంలో చాలా వరకు యువతరం నరకం లాంటి జీవితం జీవిస్తోంది. వీళ్లల్లో అబ్బాయిలు ఉన్నారు, అమ్మాయిలు ఉన్నారు. నరక జీవితం అని చెప్పినప్పుడే తెలుస్తుంది జీవితంలో కష్టాలు, నష్టాలు మాత్రమే అధికంగా ఉంటాయని అర్థం. ఇది ఆరోగ్య సమస్య వల్ల కాదు, అలవాట్ల వల్ల కాదు, వేరేమిటో కష్టం. లైఫ్ పార్ట్నర్గా వచ్చిన అమ్మాయో అబ్బాయో వల్ల వచ్చిన కష్టం. జీవితంలో లైఫ్ పార్ట్నర్గా వస్తారు కదా, అంటే పెళ్లి చేసుకోవడం ద్వారా భార్య భర్త ఈ ఇద్దరూ ఒక్కటిగా జీవించే సమయంలో వచ్చే కష్టం. లైఫ్ ఎంజాయ్ చేయడమే వీలు కాదు, అంతా ట్రాజెడీగా ఉంటుంది. పురుషుడు వల్ల